హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక యూస్ఫుల్ అయిన వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో ఏమంటే, ఇంట్లో ఉండే House wives, సరేనా, జాబ్ చేసేవాళ్ళు కదా, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మరి మిగిలిన వాళ్ళు కూడా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు. సేవింగ్స్ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. ఇది money సేవింగ్ వీడియోనే. మనం ఇంట్లో కిచెన్ లోపల ఎలా సేవింగ్స్ చేయొచ్చు అని ఈరోజు చూడబోతున్నాం. ఇందులో ఫోర్ methods చెప్తానండి. చాలామంది ఈ ఫోర్ methods కూడా ఫాలో చేయొచ్చు. లేదనుకున్న వాళ్ళు మీకు ఇందులో ఏవి ఈజీగా ఉంది అని సెలెక్ట్ చేసుకొని కూడా మీరు చెయ్యొచ్చు. ఈ ఫోర్ methods మీరు ఫాలో అయినట్లయితే ఈజీగా వన్ మంత్లో టూ థౌజండ్ రూపీస్ పైనే సేవ్ చేయొచ్చు. చాలామంది చెప్తూ ఉంటారు కదా, సేవింగ్స్ చేయడం కష్టంగా ఉంది అలా ఇలా అని. అలాంటి వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చండి. సరేనా? వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ అడ్వాన్స్ హ్యాపీ పొంగల్ అండి. మళ్ళీ వీడియో వచ్చేటప్పటికి పొంగల్ అయిపోతుంది. అందరు మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి, సరేనా? అందరు డ్రెస్సులు కొనుక్కున్నారా? పిండి వంటలు చేసుకున్నారా? మేమైతే పిండి వంటలు ఇక్కడ తమిళనాడులో ఎలా అంటే దీపావళి ఎప్పుడు చేస్తారండి పెద్దగా, అప్పుడు కూడా మేము ఏం చేయాల, సింపుల్గా ఉండేవి చేసుకున్నాము. ఇప్పుడు కూడా ఏం చేయాల. మాకు తమిళనాడులో ఏమంటే ఈ పొంగల్ని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. మాకు రెండు స్ట్రీట్ల తర్వాత వెల్ఫేర్ సెంటర్ అని ఉంటుంది అనమాట. చెప్తాను, వీడియోలోకి వెళ్తాను, ఇవి కూడా చెప్తాను. వెల్ఫేర్ సెంటర్ ఉంటుందండి పెద్దది. అక్కడ వచ్చి three days four days Pongal celebrations జరుగుతాయి ఈవినింగ్ నుంచి అనమాట. పిల్లలకి చాలా కాంపిటీషన్స్ కండక్ట్ చేసేసి ప్రైజ్లన్నీ ఇస్తూ ఉంటారు. అలానే సినీ యాక్టర్స్ వస్తారు, ఆర్కెస్ట్రా జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చాలా బాగా ఫోర్ డేస్. ఇంకా రేపటి నుంచి మైకుల సౌండ్ వినిపిస్తుంది అనమాట. పొంగల్ వరకు జరిగింది, చాలా విశేషంగా ఉంటుంది. అలానే తమిళనాడులో బాగా చేస్తారండి, జల్లికట్టు అంటారు కదా, అది జరిగిద్ది అనమాట. చాలా అంటే పిండి వంటలు చేసుకోరు కానీ కంపేర్ చేస్తే మన సైడ్ కంటే కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారండి పొంగల్ని. అలానే వెనక వైపు ప్లేస్ ఉన్న ఇంటి ముందున్న చెరుకు గడలు పెట్టి కుండలో పొంగల్ చేస్తారు, కట్టెల పొయ్యి ముట్టించి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా మేము బట్టలు కూడా తీయలేదండి, దీపావళికి తీయలే, ఇప్పుడు తీయలే. వెళ్తే రేపు వెళ్ళి తీసుకుంటాం. చాలా బట్టలు ఉన్నాయండి. ఈ శారీ వచ్చి నేను ట్వెల్వ్ ఇయర్స్ క్రిందట కొన్నానండి, వన్ టైమే కట్టాను. మీరు చెప్తే నమ్మరు. నిన్న బీరువా సర్దుతుంటే కనిపించింది, అసలు ఇది ఉన్నట్టు కూడా నాకు గుర్తులేదనమాట. ఇలాంటి వన్ టైం కట్టినవి ఉన్నాయి. అలానే ఒక ఫిఫ్టీన్ శారీస్ ఇంతవరకు కట్టలేదండి, అలానే ఉన్నాయి. బ్లౌజులు కూడా కుట్టించలే. ఇన్ని శారీస్ బయటకు వచ్చినాయి, సరే కడదామని ఈరోజు కట్టానండి.
అందుకే నేను ఈ మధ్యకాలంలో పెద్దగా శారీస్ కొనడం ఇలాంటివన్నీ, ఇది అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయింది. కొంటే ఎలాగ ఉంటున్నానంటే పట్టు చీర టైప్లో కొనుక్కుంటున్నా, ఏదైనా ఫంక్షన్స్కి వాటికి యూజ్ అయిద్దని ఇలాంటివన్నీ కొనడం లేదండి. ఇప్పుడు మాకు తమిళనాడులో, Chennai లో, తమిళనాడులో అందరికీ, చెన్నై కాదు, ఏం చేసిందంటే గవర్నమెంట్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ పొంగల్కి థౌజండ్ రూపీస్ ఇస్తారండి. నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అప్పుడు మా పై ఇంటి అన్నయ్య ఫోన్ చేశారు, ఇలా ఇస్తున్నారు తెచ్చుకోమని వాళ్ళ వైఫ్ చేసింది అనమాట. ఇంకప్పుడు వెళ్ళాము, వెళ్తే థౌజండ్ రూపీస్ ఇచ్చారు. తర్వాత ఒక పెద్ద చెరుకు గడ ఇస్తారండి, దాన్ని మనం తీసుకురాలేము కదా, అందుకని రెండుగా కట్ చేసేసాం. చెరుకు గడ ఇస్తారు. అలానే వన్ కేజీ రైస్ ఇస్తారు పొంగల్ పెట్టుకోవడానికి, వన్ కేజీ చక్కెర ఇస్తారు. ఈసారి వచ్చి కొన్ని వస్తువులు ఇవ్వాల, లాస్ట్ టైం వరకు పొంగల్కి ఏమేమి అవసరపడతాయి అవన్నీ ఇస్తారండి. జీడిపప్పు, ద్రాక్ష, యాలక, బెల్లం, పెసరపప్పు అన్నీ సమస్తం ఇస్తారు ఎక్కువ ఎక్కువగా. ఈసారి కట్ చేసేసారు, ఏమైంది తెలియలా, ఎందుకంటే ఇప్పుడు ఫ్లడ్స్ వచ్చినాయి కదా, అప్పుడు అందరికి ఒక సిక్స్ థౌజండ్ రూపీస్ గవర్నమెంట్ ఇచ్చిందండి ప్రతి ఒక్క ఫ్యామిలీకి. మళ్ళీ ఏమంటే థౌజండ్ అంటే కష్టమే కదా, అందరికి ఇవ్వాలి కదా తమిళనాడు ఫుల్, అందుకని ఆ సామాన్ కట్ చేశారేమో అనుకుంటున్నాము. ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఇప్పుడు మనం వీడియో చూద్దామండి. అలానే ఇంకొక విషయం మన సబ్స్క్రైబర్ చెప్పారు, మర్చిపోతాను, ఇప్పుడు గుర్తుంది నేను చెప్పేస్తాను, మళ్ళీ కావాలంటే గుర్తుంటే ఇంకోసారి గుర్తు చేస్తా. ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్న వచ్చి ఏదో చెప్పారండి, చాలా విశేషమైన రోజు అంట. ఆ రోజు గోల్డ్ కొనుక్కుంటే మంచిగా గోల్డ్ చేరుతుందంట. అక్క అక్షయ తృతీయ వరకు ఎందుకు అక్క, ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ వస్తుంది, అప్పుడు ఒక చిన్న కాయనన్నా తీసుకోండి మీరని నాకు చెప్పారు, నేను మీకు షేర్ చేస్తున్నా. తను అలానే లాస్ట్ ఇయర్ చేస్తే మంచిగా గోల్డ్ చాలా చేరిందంటండి, అందుకని మనకి షేర్ చేశారు, నేను మీకు చెప్తున్నా. మీకు కూడా తీసుకోవాలనిపిస్తే ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్న ఓ చిన్నదన్న హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అన్న తీసుకోండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాము, ఏంటి ఆ ఫోర్ మెథడ్స్ కిచెన్లోనే అసాల్ట్గా ఎలా మనీని సేవ్ చేయొచ్చు అని చెప్తాను. మీకు నచ్చిన పద్ధతుల్ని మీరు చేసుకోండి. నాలుగు పద్ధతులు కూడా చేయొచ్చు, కొంతమంది కష్టంగా ఉంటే కనుక ఏమైనా ఈజీ అయినాయి రెండన్నా చేయండి, అప్పుడు ఒక థౌజండ్ రూపీస్ అన్నా అయింది కదా అస్సలు మనీ లేనప్పుడు. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఇప్పుడు నాలుగు బాక్సులు కావాలి, ఫోర్ మెథడ్స్ ఫాలో చేస్తున్నాం కాబట్టి ఫోర్ బాక్స్ కావాలి. అయితే కిచెన్లో జాగ్రత్తగా పెట్టుకోండి, ఎవరికన్నా పడకుండా. కొంతమంది తీసేస్తారు ఇంట్లో వాళ్ళు, అందుకని జాగ్రత్తగా చేసుకోండి. ఫోర్ బాక్స్ తీసుకోండి, తీసుకొని ఒక వైట్ స్లిప్లో రాసి పెట్టుకోండి. ఒక బాక్స్ వచ్చి కొట్లకు కానీ కూరగాయలకు కానీ అలా వెళ్ళిన డబ్బులు ఉంటాయి కదా, అది వేసుకోండి ఒక బాక్స్లో. నెంబర్ టూ వచ్చేసి టెన్ రూపీస్ సేవింగ్స్, టెన్ రూపీస్ సేవింగ్స్. ఇది వచ్చి సిక్స్ డేసే చేస్తాము, అది రాసి పెట్టుకోండి. ఇంకోటి వచ్చి థర్టీ డేస్ సేవింగ్స్. ఇది థర్టీ డేస్ అంటే వన్ మంత్ ఈ సేవింగ్స్ చేస్తాం, అది రాసి పెట్టుకొని అంటించుకోండి. ఇంకోటి వచ్చి ఏమీ అంటించకండి, అలానే పెట్టుకోండి, అది ఎందుకని చెప్తాను. ఇప్పుడు ఫోర్ బాక్స్ మనం రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు రోజు కొట్టుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళు అంటే చాలామంది వన్ మంత్కి తెచ్చుకున్నా కూడా ఏదో ఒకటి అవసరపడింది అనుకోండి, కొట్టుకో కూరగాయలు ఇంట్లో ముందు వచ్చే కొనటానికో ఏదో చేస్తూ ఉంటాం కదా. ప్రతిరోజు ఇంట్లో ఖర్చుకు డబ్బులు ఇస్తారు చాలామందికి, కొంతమందికి ఇవ్వరు అంటున్నారు. మరి నేను చెప్తాను, మీరు ఎలా చేసుకుంటారో చేసుకోండి, సరేనా? చెప్పడం వరకే నాది, చేసుకునేది మీది, సరేనా? ఇప్పుడు అలా మిగిలిన డబ్బులన్నీ కొట్లకి వెళ్ళొచ్చి లేదా కూరగాయ అలాంటిది రాసి పెట్టుకున్నారు కదా, అందులో పెట్టుకోండి వన్ మంత్కే ఈ సేవింగ్స్, సరేనా? పెట్టుకున్నారు. తర్వాత నెక్స్ట్ వచ్చి టెన్ రూపీస్ సేవింగ్. ఈ టెన్ రూపీస్ సేవింగ్ వచ్చి వీక్లీ సిక్స్ డేస్ మాత్రమే చెయ్యాలి, మండే టు సాటర్డే వరకు. సండే ఎలాంటి సేవింగ్స్ చేయకూడదు. ఆ రోజు ఇన్ కేస్ మీకు ఏదన్నా money దొరికిందనుకోండి పెట్టుకోండి. పెట్టుకొని మండేనో లేకపోతే ఆ వీక్లో ఎప్పుడో ఒక్కోసారి తక్కువ దొరికితే అప్పుడు అడ్జస్ట్ చేసుకోండి, సరేనా? మండే వచ్చి టెన్ రూపీస్తో స్టార్ట్ చేయండి. ట్యూస్డే వచ్చి second day twenty, third day thirty, forty, fifty, sixty, six days. Sixth day వచ్చి సిక్స్టీ రూపీస్. ఇప్పుడు సిక్స్ డేస్ చేశారు కదా, అదొక అమౌంట్ మీ దగ్గర ఉంటుంది. వీలైనంత వరకు ట్రై చేయండి. కొంతమందికి ఈజీగా ఉంటుంది, అయితే కొంతమందికి కష్టం కదా. ఎంత చేయగలరో మ్యాక్సిమం ట్రై చేయండి. చెయ్యలేమని వదలకుండా చెయ్యండి. ఇప్పుడు ఇంకొక బాక్స్లో సిక్స్టీ రూపీస్ వరకు మనం సేవ్ చేసాం. అంటే మొత్తమే సిక్స్టీ కాదండి, ten, twenty, thirty, forty, fifty, sixty అది పెట్టుకోండి. ఇది వన్ మంత్కి. నెక్స్ట్ ఒక క్యాలెండర్ లాగా కిచెన్లో పెట్టుకోండి. పెట్టుకొని క్యాలెండర్ని చూసుకోండి. నెంబర్ వన్ ఫస్ట్ తారీఖు వన్ రూపీ వేసుకోండి, సెకండ్న టూ రూపీ వేసుకోండి, త్రీ రూపీ, ఇలా థర్టీ డేస్. లాస్ట్ వచ్చి థర్టీనో థర్టీ వన్నో వచ్చింది, అప్పుడు ఆ అమౌంట్ వేయాల్సి వచ్చింది. మీకు టెన్ దాటిన దగ్గర నుంచి కొంతమందికి కొంచెం కష్టంగా ఉంటుంది, పర్వాలేదు, మనం money సేవ్ చేయాలి ఏదో ఒక రూపాన. అలానే కూర్చున్నాం అనుకోండి అసలు మనం ఏమీ చెయ్యలేము. ట్రై చేద్దాం, చెయ్యండి, మీ వలన అయినంత ట్రై చేయండి. ఎక్కడన్నా కష్టం అనిపిస్తే అప్పుడు డ్రాప్ అవ్వండి, సరేనా? అయితే ట్రై చేయండి. ఇలా క్యాలెండర్లో డాట్స్ పెట్టుకుని టిక్కులు పెట్టుకున్నారనుకోండి, మన సేవింగ్స్ అనేది మన సీక్రెట్, ఎవరికి చెప్పకూడదు, ఇంట్లో వాళ్ళకి కూడా. చూసారనుకోండి ఏంటి ఈ టిక్కులు అని అడుగుతారు, అందుకని చిన్నదిగా కనిపించకుండా అట్లా డాట్ లాగా ఏదన్నా పెట్టుకోండి పెన్సిల్. ఇలా ఆ మంత్ అయిపోయింది అనుకోండి, ఆ పేజ్ తీసేసి నెక్స్ట్ జనవరి అయిపోయింది, ఫిబ్రవరి, ఆ రోజు ఎన్ని డేస్ ఉంటే అంత వేసుకోండి. ఇదొక సేవింగ్.
థర్టీ డేస్ సేవింగ్ ఛాలెంజ్ అనే అనుకోండి. టెన్ రూపీస్ సేవింగ్ ఛాలెంజ్ చేస్తున్నా థర్టీ డేస్ తర్వాత ఇప్పుడు మీరు త్రీ బాక్సెస్ ఫినిష్ చేసేసారు. ఇప్పుడు ఫోర్త్ బాక్స్, ఇందులో ఏమి రాయలా, అలానే ఉంది. ఇందులో ఏమి వేయాలి ఏమి వేయాలంటే ప్రతి నెల చాలామంది నాకు తెలిసినంత వరకు హస్బెండ్స్ థౌజండ్ రూపీస్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళకి ఏమన్నా ఖర్చులు ఉంటాయి పెట్టుకొని అని ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇస్తున్నారు. మరి మన వైపు ఎలా అని నాకు తెలియలేదు. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేయండి. అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ అన్నా మాకు ఎవ్రీ మంత్ మా ఖర్చులకి ఇవ్వండి అని అడిగి తీసుకోండి. ఇన్కమ్ ఎక్కువ వచ్చింది అనుకోండి, మనం ఎక్కువ కూడా డిమాండ్ చేయొచ్చు. టూ థౌజండ్ ఇవ్వండి మాకు ఖర్చులకి అనొచ్చు. లేనోళ్ళు ఫైవ్ హండ్రెడ్ అట్లా అయితే ఫైవ్ హండ్రెడ్ అన్నా తీసి పెట్టుకోండి. నేను ఇప్పుడు చెప్పే లెక్క ఫైవ్ హండ్రెడ్. ఆ ఫైవ్ హండ్రెడ్ ఎవ్రీ మంత్ ఒక బాక్స్లో వేసి పెట్టండి. ఇలా చేసినట్లయితే ఈ ఫోర్ methods మీరు ఫాలో చేసినట్లయితే మీకు టూ థౌజండ్ రూపీస్ పైనే వచ్చిద్దండి. ఇంకా హస్బెండ్ థౌజండ్ టూ థౌజండ్ ఇచ్చారనుకోండి, ఇంకా మీకు ఇంక్రీజ్ అయ్యిద్ది అమౌంట్ కదా. ఇలా ఫోర్ బాక్స్ బాక్సెస్కి ఏం చేయాలి అనుకోవచ్చు. మనం ఫుడ్ ఆర్డర్ పెట్టినప్పుడు మనకు బాక్సులుగా వస్తాయి కదా, అలాంటి బాక్సులను కూడా ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి, అవి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మనమే ఎక్కువ money కాదు కదా, వన్ మంత్కే కదా మనం సేవ్ చేసేది. ఒక నోట్లో ఒక నోటు ఒక నోటు అలా పెట్టేసి పెట్టుకోండి, చెయ్యొచ్చు, ఈజీగా సరిపోయింది, సరేనా? ఇలా గనక House wives కిచెన్లో పెట్టుకొని మీరు చేసినట్లయితే ఈజీగా చూడండి, మనకు తెలియకుండానే టూ థౌజండ్ రూపీస్ అవుతుంది. ఈజీనా అండి? టెన్ రూపీస్ ట్వంటీ సిక్స్టీ అంటే కష్టం కదండి. వన్ రూపీ థర్టీ వరకు పోయేటప్పుడు పెద్ద అమౌంట్ కష్టం కదండి. అంటే నేను ఫోర్ methods చెప్పాను. హస్బెండ్ దగ్గర నుంచి తీసేది కన్ఫామ్, ఎంతో కొంత ఫైవ్ హండ్రెడ్, దానికి తక్కువ ఉండకూడదు. నెక్స్ట్ ఇంకోటి ఈజీ అయిన మెథడ్ వచ్చి వెజిటేబుల్స్ కానీ లేకపోతే గ్రాసరీస్ ఏదో ఒకటి కొంటూ ఉంటాం, ఏదో చేంజ్ దొరికింది, అదొక మెథడ్. ఈ రెండు మెథడ్లు ఈజీగా ఎవరైనా సరే ఎవరైనా చెయ్యొచ్చు. ఇంకా రెండు మెథడ్లు ఉన్నాయి. టెన్ రూపీస్ ఇదొకటి, థర్టీ డేస్ money సేవింగ్స్ ఒకటి ఉంది. ఈ రెండు ఎలా చేస్తారు మీరే డిసైడ్ చేసుకోండి. స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయడమే కష్టం. స్టార్ట్ చేసిన తర్వాత ఎంతవరకు ఫాలో అవ్వగలరో చూడండి. చేసినట్లయితే మీకు ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ వచ్చింది. ఈ అమౌంట్ని ఏం చేయాలి? అలానే మీరు ఏం చేస్తారంటే మీ పిల్లలకు కూడా ఈ సేవింగ్స్ అనేది అలవాటు చేయండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నా కూడా చెయ్యండి. ఇప్పుడు ఏమంటే చాలామంది స్నాక్స్ ఇంట్లో చేసి పెట్టుకుంటారు పిల్లలకి, బయట వద్దు అని. ఇంకా చాలామంది ఏం చేస్తారు, అబ్బా ఎవరు చేస్తారు మనకే టైం లేదు. అప్పటికి ఇప్పటికి చూసారంటే చాలా చేంజెస్ ఉంది. మనం చిన్నప్పుడు మన అమ్మలు అన్నీ చేసి పెట్టేవాళ్ళు, బయట కొనిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కళ్ళు బయట తిండేది అంటున్నారు. అప్పుడు ఏం చేస్తారంటే ఎంత తక్కువ అమౌంట్ అయినా కూడా ఒక టెన్ రూపీస్ ఇస్తారు పిల్లలకి కొనుక్కొని తినమని. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక చిన్న ఉండి కొనిచ్చేయాలి. కొనిచ్చి పెట్టేసి, నాన్న నువ్వు రోజు టెన్ రూపీస్ తీసుకెళ్ళి కొనుక్కొని తింటున్నావు కదా, టెన్ రూపీస్ ఖాళీ చేయక ఇందులో అట్లీస్ట్ ఒక టూ రూపీస్ అన్నా వెయ్యి, ఎంత వెయ్యగలవో వెయ్యి, వన్నా టూనా అది నీ ఇష్టం, వెయ్యి ప్రతిరోజు. దీంట్లో ఒక అమౌంట్ సేవ్ అయ్యిద్ది, ఆ తర్వాత నువ్వేమన్నా తీసుకోవచ్చు అని ఇలా చెప్పి మనం అలవాటు చేయాలి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, తక్కువ అమౌంట్ కొనుక్కొని తినేసి మిగిలింది ఒకటో రెండో వేస్తారు. లేదు మాకు అలవాటు లేదు పిల్లలకి డబ్బులు ఇచ్చే అలవాటు అనుకున్నట్లయితే మీరే ఉండి ఇచ్చి ప్రతిరోజు టూ రూపీస్ ఫైవ్ రూపీస్ ఎంతో కొంత ఇచ్చి అలవాటు చేయండి. ఇందులో వెయ్యి ఉండిలో వెయ్యి అని చెప్పి మన ముందే వేసేలాగా చేయాలి. ఇలా వేస్తూ ఉన్నట్లయితే వాళ్ళకి అలవాటు వస్తూ ఉంటుంది అనమాట. అదొక హ్యాబిట్గా మారిపోయింది. ప్రతిరోజు డబ్బులు వేయాలి. మనం ఇవ్వకపోయినా వాళ్ళు అడుగుతారు, ఈరోజు ఉండికి money ఇవ్వలేదా, ఇవ్వండి నేను వెయ్యాలని అడిగి చేస్తారు. అది అలవాటయ్యి వాళ్ళ ఫ్యూచర్లో కూడా మంచిగా ఉండటానికి ఈ సేవింగ్స్ ఎలా చెయ్యాలని వాళ్ళకి తెలుస్తుంది. మనం ఇప్పుడు నేర్పించినట్లయితే పెద్ద అయితే వాళ్ళకే తెలుస్తుంది, ఇలా చెయ్యండి, ఇప్పుడు మేము సేవింగ్స్ చేసాం, ఆ మనీని ఏం చేయాలి. ఆ మనీని ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు మీకు తెలిసిద్ది ఎవ్రీ మంత్ ఫోర్ మెథడ్లు ఎన్ని మెథడ్స్ ఫాలో అవుతారో అది మీ ఇష్టం. మీ ఇన్కమ్ మీకు ఎంత ఇస్తారు అవన్నీ మీకే తెలుసు కదా. నేను చెప్పాల్సింది చెప్పాను, మీకు నచ్చినవి మీరు ఫాలో చేయండి. ఫోర్ మెథడ్స్ ఫాలో చేస్తూ ఉంటే చెయ్యండి, సరేనా? ఇప్పుడు ఫోర్ మెథడ్స్ ఫాలో అయిన వాళ్ళకి టూ థౌజండ్ రూపీస్ పైనే వచ్చింది. దాన్ని తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్, సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో చూసారంటే రెండు మూడు అకౌంట్లు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ప్రతి ఒక్కరికి బ్యాంకులో అకౌంట్ అనేది ఉంది. ఇన్ కేసు ఎవరికన్నా లేకపోతే దయచేసి పోస్ట్ ఆఫీస్లోనూ బ్యాంక్లోనూ ఒక సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో సేవింగ్స్ చేయడం నేర్చుకోండి. వీక్లీ వన్స్ అయినా చేయొచ్చు, మంత్లీ వన్స్ అయినా చేయొచ్చు. కొంతమంది రోజు చేసేవాళ్ళు ఉన్నారు. అది మన టయాన్ని బట్టి మనకి దొరికిద్దా రోజు వెళ్ళడానికి, లేకపోతే వీక్లీ వన్సే వెళ్ళగలమా, అది మనమే ఫిక్స్ చేసుకోవాలి, సరేనా? అలా వేయండి. అకౌంట్ లేని వాళ్ళు ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఈ టూ థౌజండ్ రూపీస్ తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ అకౌంట్లో వేయండి. చూడండి కొన్ని రోజులు వెయ్యగలము అనుకున్నట్లయితే ఎంతో కొంత టూ థౌజండ్, కొంతమంది టూ థౌజండ్ చేస్తారు, ఒక నెల వచ్చి కొంచెం తగ్గడానికి ఛాన్స్ ఉంది. లేదు మేము ఎవ్రీ మంత్ డెఫినెట్గా టూ థౌజండ్ గ్యారంటీ పక్కా అనుకున్నట్లయితే మీరు పోస్ట్ ఆఫీస్లో ఏం చేస్తారంటే ఆర్డీ ఓపెన్ చేసుకోండి, చేసుకొని అందులో వేసుకోండి. ఒక ఫైవ్ ఇయర్స్కి వేయండి. వేసినట్లయితే మీకు మీకు తెలియకుండా ఒక మంచి అమౌంట్ సేవ్ అయింది. ఇలా టూ రూపీ టూ థౌజండ్ చొప్పున వేసారనుకోండి, మీకు వన్ ఇయర్లో ట్వంటీ ఫోర్ థౌజండ్ అయింది. కొంచెం ఇంట్రెస్ట్ వేసి ఇస్తారు. చూసారా, ఈజీ, కళ్ళకు తెలియకుండా అవుతుంది. ఇలా వేసుకోండి. అదే ఫైవ్ ఇయర్స్ అనుకోండి ఇంకా మంచి అమౌంట్ వచ్చింది కదా మీకు, వన్ ల్యాక్ పైనే వచ్చేసిద్ది. ఊరికే money రాదు కదండి. ఇలానే మనం ప్రయత్నించాలి ఫస్ట్ ఎలా చేద్దాం అని చెప్పి. కిచెన్లోని చిన్న చిన్న బాక్సులు ఉంటాయి, వాటిలో పెట్టేసి ఆ బాక్సులు కనిపించకుండా జాగ్రత్త చేసుకొని పెట్టుకొని చాలామంది లేడీస్ ఇలానే కిచెన్లో సేవింగ్స్ చేస్తున్నారండి. అలానే ఎక్కువ ఎక్కువ వండి పారబోయకండి.
అది తక్కువగా ఎంత కావాలో అంత కరెక్ట్గా యూజ్ చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ మంత్ మనకు కొంత money సేవ్ అవుతుంది కదా. అలా చూసి చూసి చేసుకోండి. అలానే కిలో ఉల్లిపాయలు తెచ్చేసి మూడు రోజులు నాలుగు రోజుల్లో ఖాళీ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేసి వేసేవాళ్ళు కూడా, వన్ వీక్ యూజ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు వన్ కేజీని. ఇలా వన్ వీక్ చేశారు, ఒక ఎయిట్ డేస్ వన్ కేజీ తెచ్చుకున్నారనుకోండి, ఫోర్ డేస్కు ఒక కేజీ అంటే రెండు సార్లు కొనాల్సి వచ్చింది ఎయిట్ డేస్కి. ఇదే వన్ కేజీ మనం ఎంత కావాలో అంత ఎక్కువ ఎక్కువ వేయకూడదు చేసామనుకోండి, అప్పుడు మనకు వన్ కేజీ money సేవ్ అయ్యింది. ఇలా చూసి మనం వస్తువుల్ని వేస్ట్ చేయకుండా ఎంత కావాలో అంత కరెక్ట్గా చేసుకున్నట్లయితే మనకి వాటిల్లో కూడా కిచెన్ ఐటమ్స్లో కూడా బోల్డ్ money సేవ్ అయ్యిద్దండి. ఇలా అన్నీ ప్లాన్ చేసుకొని చెయ్యండి, మీకే వస్తాయి ఐడియాస్, బోల్డ్ ఐడియాస్ వస్తాయి వన్స్ స్టార్ట్ చేశారంటే. ఇదేనండి ఈరోజు వీడియో. ఇలా వేస్ వెయ్యండి, లేకపోతే ఇంకా గోల్డ్ చిట్టు కట్టుకుంటాను టూ థౌజండ్ అంటే గోల్డ్ చిట్టు కట్టుకున్నారనుకోండి ట్వంటీ ఫోర్ థౌజండ్కి ten months eleven months twenty two thousand twenty thousand దానికి కూడా మనం ఏమన్నా చిన్న వస్తువు అనేది ఒకటి వచ్చింది. లేదా ఎవ్రీ మంత్ వచ్చిన అమౌంట్ గోల్డ్ కాయిన్ తీసుకుంటా అంటే తీసుకోండి, లేకపోతే గోల్డ్ సావరెన్ బాండ్ అని ఉంటుంది, అందులో కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. చాలా రకాలు ఉన్నాయండి మనం చేయాలనుకుంటే. పొదుపు చేసి, పిసినాతనం కాదు, పొదుపు చేసి జాగ్రత్త చేసి దాచిపెట్టుకున్నట్లయితే ఇలా అన్నీ చేసుకోవచ్చు House wives. ఈ మెథడ్స్ మీకు ఫాలో అయినట్లయితే తప్పకుండా ఫాలో చేయండి. లేదు ఇన్ని చేయలేమనుకుంటే ఎన్ని కావాలో అన్ని, ఎన్ని ఈజీగా ఉన్నాయో అన్నీ చేయండి. కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, ఈ మెథడ్ మీకు నచ్చిందా, చేస్తాం మేము కూడా అనుకునే వాళ్ళు కింద పెట్టండి, సరేనా? చాలా ఈజీగా చేయొచ్చు అండి. మిగిలినవన్నీ చూస్తే కష్టంగా అనిపిస్తుంది. నాకు చాలామంది కమెంట్స్ పెడుతూ ఉంటారు, ఒక్క పైసా కూడా నేను సేవ్ చేయలేకపోతున్నా, ఎలా చేయాలి కొంచెం చెప్పండి అని. అలాంటి వాళ్ళందరికీ ఈ పద్ధతి ఈజీగా ఉంటుంది, ఫాలో చేయండి. అందరూ మంచిగా పొంగల్ సెలబ్రేట్ చేసుకోండి. నెక్స్ట్ ట్యూస్డేనో వెనస్డేలోనే వీడియో వచ్చింది. ట్యూస్డే కనుమ కదా, మరి అందరూ బిజీగా ఉంటారా తెలియలేదు. ఇక్కడైతే అందరు ఎవరు ఉండరండి ఇంట్లో, బయటకు వెళ్ళిపోతారు. ఇక్కడ భోగి, పొంగల్, కనుమ, తర్వాత వళ్ళువర్ డే అని మొత్తం నాలుగైదు రోజులు సెలబ్రేట్ చేస్తారు. ఒకరోజు వచ్చి అందరూ అవుటింగ్కి వెళ్ళిపోతారండి, బీచ్లకి అలా వెళ్ళిపోతారనమాట. ఎవరు ఇళ్లల్లో ఉండరు, ఎక్కడ చూసినా రష్గా ఉంటుంది. ఇలా ఫైవ్ డేస్ బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. మీరందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.